Praise the lord. ప్రభువుతో ప్రతి దినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన మహద్భాగ్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనల్ని బలపరుస్తున్న వాక్యాన్ని చదువుకుందామా? న్యాయాధిపతుల గ్రంథము 8వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. గిద్యోనును అతనితోనున్న 300 మందియును అలసటగానున్నను శత్రువులను తరుముచు యోర్దాను నొద్దకు వచ్చి దాటిరి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను వేధిస్తున్నటువంటి సమస్యలు అవి ఎంత బలమైనప్పటికీ కూడా వాటిని నువ్వు వెంటాడి మరి పాదముల కిందికి తెచ్చుకొని నిశ్చయంగా నువ్వు దాటి వచ్చే దినం ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు ఇక్కడ 6వ అధ్యాయం మనం చదివినట్లయితే, న్యాయాధిపతుల గ్రంథంలో 6వ అధ్యాయం మొదటి నుంచి మనం చదివినట్లయితే అక్కడ మిద్యానీయుల చేత బహుగా బాధ పెట్టబడ్డారు ఇశ్రాయేలీలు. మరి అయితే అప్పుడు వారు దేవునికి మొరపెట్టగా దేవుడు గిద్యోనును ఏర్పాటు చేసుకున్నాడు విడిపించటానికి ఇశ్రాయేలీలను. మరి తక్కువ మంది చేత ఇశ్రాయేలీలను బలపరుస్తూ ఉన్నాడు. గిద్యోనును తీసుకొని వెళ్ళమన్నాడు. 300 మందిని తీసుకొని యుద్ధానికి వెళ్ళమన్నప్పుడు అదేవిధంగా మరి గిద్యోను 300 మందిని తీసుకొని మిద్యానీయుల మీదకి వెళ్ళినప్పుడు దేవుడు గొప్పగా విజయాన్ని ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకో తెలుసా? దేవుడే ఆ యుద్ధాన్ని చేశాడు. మంచి ఆలోచన ఇచ్చి నడిపించాడు. మరి పిరికివాడైనటువంటి భయంతో కలవరపడుతున్నటువంటి గిద్యోనును, గానుగ చాటున గోధుమలు దుల్లగొట్టుకుంటున్నటువంటి గిద్యోనును పిలిచాడు దేవుడు. మరి గిద్యోనును ఏమని సంబోధిస్తున్నాడో తెలుసా? పరాక్రమము గల బలాఢ్యుడా అంటున్నాడు. అవును, భయంతో దాక్కున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఎన్నో సందర్భాలలో భయంతో దాక్కుని ఉంటాం. అనగా ఎన్నో సమస్యలు మనల్ని వేధిస్తున్నప్పుడు బయటికి రాలేక, ధైర్యంగా బ్రతకలేక, ధైర్యంగా మరి సమాజంలో తిరగలేక ఆ యొక్క సమస్యల వలయంలో చిక్కుకొని ఎంతో మూలిగినటువంటి పరిస్థితులు ఉండి ఉండొచ్చు. మరి అయితే దేవుడు అంటున్నాడు, నిన్ను బయటికి రమ్మని, నీ పిరికితనమంతా ప్రక్కన పెట్టమని, పరాక్రమము గల బలాఢ్యుడా అంటున్నాడు. చూసారా ఎంత మంచి మాటతో మరి ప్రోత్సహిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు దేవుని వాక్యమే బలము, దేవుడే మన బలము, ఆయనే మన ఆశ్రయం కదా. కాబట్టి వాక్యాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకుందామా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఎందుకనగా మరి దావీదు కూడా తన భార్యను పిల్లల్ని శత్రువులు తీసుకొని వెళ్ళినప్పుడు అప్పుడు వాక్యాన్ని బట్టి ధైర్యము తెచ్చుకొని ముందుకు వెళ్తాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి మనకు కూడా ఈ విధంగానే సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. నిజమే కదా? నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. హృదయ అంతరంగాన్ని ఆయన చూస్తున్నాడు. కనుక దేవుడు అంటున్నాడు, బిడ్డ లే అంటున్నాడు. ధైర్యం తెచ్చుకోవాలి మనం. ధైర్యం తెచ్చుకొని వాక్యాన్ని బట్టి ముందుకు వెళ్ళాలి. దేవుడిచ్చిన విశ్వాసాన్ని చేతబట్టుకొని వెళ్ళాలి ముందుకు. అప్పుడు నిశ్చయంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి, మనం ఎంత అలసిపోయినా, ఎన్నేళ్ళు మనల్ని అవి సతాయించినా కూడా ఖచ్చితంగా మనం ఒక దినాన్న దానిని దాటుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు అలసి ఉన్నను కదా యోర్దానును దాటిరి అన్నాడు దేవుడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సంవత్సరాల నుంచి నువ్వు వేదన అనుభవిస్తున్నావేమో, సమస్యలు నిన్ను విడిచిపెట్టి వెళ్ళట్లేదేమో. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నిశ్చయంగా నువ్వు దాటి వెళ్తావు, యోర్దానును దాటిరి అంటున్నాడు. వారేమో అలసిపోయినారు, కానీ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడే వారికి శక్తినిచ్చాడు, దాటి రావడానికి కృపనిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు కూడా ఏ సమస్యలో దాటలేక అలసిపోయి ఉన్నావో, ఇబ్బందా, రోగమా, ఆర్థిక సమస్యల, అప్పుల, మరి కుటుంబంలో అసమాధానమా, లోబడని పిల్లల వలన శ్రమన, మానసికమైనటువంటి కృంగుదల, మరి ఎన్ని నిన్ను ఆవరించి ఉన్నాయా, నిన్ను ఎంతగా కలవరపెడుతున్నాయో, అయితే నువ్వెంత అలసి ఉన్నా కూడా నిశ్చయంగా నీవు ఆ యోర్దానును దాటుతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అలాంటి కృపా దీవెన ఇచ్చునుగాక. నిశ్చయంగా మనము కూడా దాటిపోతామని ఒక దినాన సాక్ష్యం ఇచ్చుదుముగాక. దేవునికి మహిమకరంగా మన జీవితంలో ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని మనము కూడా దాటడానికి అడుగులు ముందుకు వేద్దామా? దేవుని మాటను పట్టుకొని ముందుకు వెళ్దాం, ధైర్యం తెచ్చుకుందాం, విశ్వాసంతో ముందుకు వెళ్దాం. మనలో ఉన్న పిరికితనాన్ని, భయాన్ని, కలవరాన్ని ప్రక్కన పెట్టేద్దాం. దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్దాం. నిశ్చయంగా మనము కూడా మన సమస్యలను దాటుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందామా? ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడమైన దేవా, సర్వశక్తిమంతుడైన తండ్రి, మీ బంగారు పాదములకు స్తోత్రం. అవునయ్యా, ఇశ్రాయేలీయుల పక్షముగా నీవు నాయన గిద్యోనును వాడుకొని మిద్యానీయుల చేతిలో నుండి మీరు విడిపించి గొప్ప విజయాన్ని ఇచ్చారు ప్రభా. అయ్యా, వారు అలిసి ఉన్నను నా తండ్రి యోర్దానును దాటుటకు నీవే కృపనిచ్చావు. మేము కూడా ప్రభా మరి ఎన్నో సమస్యల గుండా వెళ్తున్నప్పుడు దాటడానికి శక్తినిచ్చింది మీ వాక్యమే, మీ బలమే, మీ కృపనే తండ్రి. మీకు వందనాలు దేవా. బిడ్డలు మరి చూస్తున్న బిడ్డలు, వింటున్న బిడ్డలు ఎంతమంది అయితే యోర్దాను లాంటి సమస్యలు, మిద్యానీయులు లాంటి ఆయా వెంబడిస్తున్నటువంటి సమస్యలు, బాధ పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో దేవా, వారిని దినాలను విడిపిస్తామని వాగ్దానం ఇస్తుండగా మీకు వందనాలయ్యా. అవును ప్రభా, అలసి ఉండగా బిడ్డలను ఓదారుస్తూ ఉన్నారు. నిశ్చయముగా మీరు యోర్దానును దాటుతారని సెలవిస్తూ ఉన్నారు ప్రభా. మీకు స్తోత్రాలు అయ్యా. బిడ్డలు విజయాన్ని చేతబట్టుకుని దేవా నీ బిడ్డలుగా, నీ కొరకు సాక్షి బిడ్డలుగా నిలబడుదురుగాక తండ్రి. అయ్యా, నీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ యేసు నామం పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్.